ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాల పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారని, రానున్న ఎన్నికల్లో మళ్లీ వైసీపీని గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి బాలినేని శచీదేవి అన్నారు. నలభై ఆరవ డివిజన్ పండరీపురం, అంజయ్య రోడ్, పాలబజార్ తదితర ప్రాంతాల్లో మహిళలతో మమేకం స్త్రీ శక్తితో శచీదేవి కార్యక్రమం నిర్వహించారు. డివిజన్లో ఎక్కువ మందికి సంక్షేమ పథకాలు అందించడంతో రానున్న ఎన్నికల్లో మళ్లీ బాలినేని గెలిపిస్తామని సంతోషంగా చెబుతున్నారని డివిజన్ అధ్యక్షుడు విజయభాస్కర్ అన్నారు. డివిజన్లో రెండు వందల తొంభై ఐదు మందికి ఇళ్ల పట్టాలు అందజేశామన్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్ కొప్పెర్ల కమలమ్మ, మహిళా జిల్లా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, తూము పద్మ, డివిజన్ నాయకులు కోటిరెడ్డి వెంకట్రావు, సువర్ణ, ప్రసాద్, వర్ధన్, నారాయణ, కృష్ణారెడ్డి, వెంకారెడ్డి, సుబ్బారెడ్డి, చింటూ, సిద్ధు, శ్యామ్, లక్ష్మి, కుమారి, అళహరి పద్మావతి, శేషమ్మ, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
రెండు ఓట్లు ఉంటే రెండు ఫ్యాన్.
అంటే మనం చేసిన డెవలప్మెంట్ కూడా మొత్తం ఇచ్చారండి. అవి కానీ పాంప్లెట్ పక్కన వేయకుండా చదవండి, ఎందుకంటే చెప్పండి అమ్మా, మీ యూత్ అంతా బాగా సపోర్ట్ చేయాలా. మన్నూరు అంటే ఇక్కడేనమ్మా వాసన.
ఎమ్మెల్యే ఎంపీ వాసు గారికి ఫ్యాన్ గుర్తు
నా నాన్న కోలిరెడ్డి, మా నాన్న బెస్ట్ ఫ్రెండ్. మాది పమిడిపాడు సార్. మన ఈ ట్రాక్టర్లు ఆనందంగా బళ్ళు పంపిస్తారు. నాన్నకంటే నేను
ఎఫ్ఎంబి కూడా ఎఫ్ఎంబి కూడా అవసరం లేకుండానే పెట్టించానమ్మా.
పర్లేదక్క, ఓట్లు ఉన్నాయా మీకు ఇక్కడ? ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు ఉంటాయమ్మా ఆ రోజే, రెండు ఫ్యాన్.
అమ్మాయి.
ఈరోజు నలభై ఆరో డివిజన్లో తిరుగుతున్నాము. నిన్న కూడా సగం కంప్లీట్ అయింది. బాగుంది, రెస్పాన్స్ బాగుంది, అందరూ బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. జగన్ గారు పెట్టిన పథకాలు ముఖ్యంగా లేడీస్కి అన్నీ బాగా వస్తున్నాయి కాబట్టి వాళ్ళ అకౌంట్లోనే పడటం అది పాజిటివ్గా ఉంది. లేడీస్లో ఈ పట్టాలు కూడా బాగా అందరూ వచ్చిన వాళ్ళందరూ మేము తప్పకుండా వేస్తామని చెప్పి.
అన్ని సందులు నిన్న ఉదయం నుంచి నలభై ఆరో డివిజన్లో ప్రతి గడప గడపకి మహిళలతో మహిళలతో మమేకమై మా శశమ్మ ప్రతి ఇంటికి గడప గడపకి వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళందరూ ఒకటే మాట అంటున్నారు, అమ్మా వచ్చేది వైఎస్ఆర్సీపీ పార్టీ, గెలిచేది జగనన్న, ఒంగోలులో గెలిచేది వాసన్న, వాసన గెలిచి మళ్ళీ మంత్రి అవుతారని ఒకటే మాట చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారంటే సంక్షేమ పథకాలు ప్రతి ఇంట్లో అంతా చేరువుగా వాలంటీర్స్ కానీ జగనన్న సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరుతున్నాయి. అలానే వాసన ఇళ్ల పట్టాల కోసం ఎంతైతే శ్రమించి పాతిక వేలు ఇళ్ల పట్టాలు ఇవ్వటం ఎంతో గొప్ప అని చెప్పి డివిజన్లో జనమే చెప్తున్నారు. ఈ నలభై ఆరో డివిజన్లో రెండు వందల తొంభై ఐదు మందికి ఇళ్ల పట్టాలు వచ్చినాయి. ఇళ్ల పట్టాలు లబ్ధి పొందిన ప్రతి ఒక్క బెనిఫిషియర్స్ ప్రతి ఒక్కళ్ళు శశమ్మతో వాళ్ళు ముందుగానే వాళ్ళు హారతలు ఇచ్చి టెంకాయలు కొట్టి గుమ్మడికాయలు కొట్టి మరీ శశమ్మ గెలుపుకి ధీమాగా నువ్వు భరోసాగా ఉండమ్మా అని చెప్పి వాసన ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో దానికన్నా అత్యధిక మెజారిటీతో వాసన రెండు వేల ఇరవై నాలుగులో గెలుస్తాడని మా నలభై ఆరో డివిజన్ ప్రజల తరఫున ఈ నలభై ఆరో డివిజన్ ప్రెసిడెంట్గా నేను అమ్మకి మాటిస్తున్నాను.